నంద్యాల మున్సిపల్ పరిధిలోని నిర్మించిన అర్బన్ సెంటర్లు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నాయి. ఈ సెంటర్ల వద్ద ఒక డాక్టర్, ఇద్దరు స్టాఫ్ నర్సులు, pharmacist, lab technician, data operator, attender ప్రజలకు అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందిస్తున్నారు. పిల్లలకు అన్ని రకాల వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కిడ్నీ సంబంధిత టెస్టు, యూరిన్, పొటాషియం, సోడియం వంటి అరవై రెండు రకాల పరీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో సైతం లేని టెస్టింగ్ మిషన్లు, కార్పొరేట్ ఆసుపత్రిలో మాత్రమే ఉండే సిబిసి మిషన్లు, బయోకెమిస్ట్రీ అనలైజర్, ఎలక్ట్రోలైట్ మిషన్లు, యూరిన్ అనలైజర్ వంటి అత్యాధునిక మిషన్లు ఈ సెంటర్లో అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రచారం లేక ఎక్కువ మంది ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. నంద్యాలలో ఆరు సెంటర్లు పనిచేస్తున్నాయి. అయితే ఈ హెల్త్ సెంటర్లలో వైద్య సేవలపై ప్రచారం కరువైంది. కలెక్టర్, ఆర్టీఓ ఆఫీస్, ఎస్బీఐ కార్యాలయాలు కూతవేటు దూరంలో కొన్నేళ్ల క్రితం అభివృద్ధి చేసిన ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కేంద్రానికి పెద్దగా జనం రావడం లేదు.
అదే చెప్పాలా?
ఇక్కడ ఏమేమి ఉన్నాయి సెంటర్లో?
Srinivas Nagar U P S C urban centre. ఇక్కడ అన్ని రకాల మందులు కానీ, హెల్త్ పరంగా ఏమేం కావాలో అన్ని రకాల మందులు, బ్లడ్ బ్లడ్ టెస్టులు అన్నీ ఉన్నాయి. దీన్ని ప్రజలు కొంచెము వచ్చి, అంటే ప్రైవేట్లో వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి ఎన్ని ఎన్ని ఏం కావాలో అన్ని చూ అన్ని ఉన్నాయి. దీన్ని ఉపయోగించుకుంటే మంచిగా ఉంటుంది. ప్రైవేట్లో వెళ్ళి చూపించుకోవడం కంటే ఇక్కడ బాగా ఫ్రీగా జరుగుతుంది. ప్రైవేట్లో వెళ్ళి డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చేసుకోవడం కంటే ఇక్కడ ఫ్రీగా అన్ని షుగర్ కానీ, బీపీ కానీ, అన్ని బ్లడ్ టెస్టులు కూడా, హెచ్బి కానీ, ఏం కావాలంటే అక్కడ ఇక్కడ అన్ని ఫ్రీగా చేసుకుంటున్నారు. చూస్తున్నాము. ఇక్కడ వచ్చి చూపించుకుంటే మంచిది అనుకుంటున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.